జనవరమీ కథాళి వినసైపక కర్ణములందు ఘంటికా నినద వినోదముల్ సులుపు నీచునకున్ వరమిచ్చినావు. నిన్న నయము నమ్మి కొల్చిన మహాత్మునకేమియొసంగుదో సనందననుత మాకు సొంగుమయ దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకోన సప్తతితమ సర్గ. అరవై తొమ్మిదవ సర్గ. మిథిలా నగరంలో దశరథ మహారాజును జనక మహారాజు కలియుట. తతో రాత్ర్యాం వ్యతీతాయాం సోపాధ్యాయః సబాంధవః రాజా దశరథో హృష్టః సుమంత్రమిదమబ్రవీత్. అద్య సర్వే ధనాధ్యక్షా ధనమాదాయ పుష్కలం వ్రజం త్వగ్రే సువిహితా నానారత్నసమన్వితాః. చతురంగబలం సర్వం శీఘ్రం నిర్యాతు సర్వశః మమాజ్ఞా సమకాలం చ యానయుగ్మమనుత్తమం. మరునాడు దశరథ మహారాజు బంధువులను గురువులను రప్పించి అమితానందముతో తన మంత్రి అయిన సుమంత్రునితో ఇట్లు పలికాడు. ధనాధ్యక్షులు అవసరమైన ధనాన్ని, వివిధ రత్నాలను సిద్ధపరుచుకుని ముందుగా మిథిలకు వెళ్ళవలెను. నా ఆదేశానుసారము వెంటనే చతురంగ బల సైన్యము, ఉత్తమమైన పల్లకీలు, రథములు బయలుదేరి మిథిలకు వెళ్ళాలి. వసిష్ఠో వామదేవశ్చ జాబాలిరథ కాశ్యపః మార్కండేయః సుదీర్ఘాయుర్ఋషిః కాత్యాయనస్తథా. ఏతే ద్విజాః ప్రయాంత్వగ్రే స్యందనం యోజయస్వ మే యథా కాలాత్యయో న స్యాద్దూతా హి త్వరయంతి మాం. వచనాత్తు నరేంద్రస్య సా సేనా చతురంగిణీ రాజానం ఋషిభిః సార్ధం వ్రజంతం పృష్ఠతోన్వగాత్. వసిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, దీర్ఘాయువైన మార్కండేయుడు, కాత్యాయన ఋషి, ఈ ఋషులందరూ ముందుగా వెళ్ళవలయును. నా రథమును వెంటనే తీసుకుని రండి, ఆలస్యము చేయవద్దు. జనకుని దూతలు నన్ను తొందర పెడుతున్నారు. దశరథ మహారాజు ఋషులతో కలిసి ముందు వెళుతూ ఉండగా అతని ఆజ్ఞ మేరకు చతురంగ బలములు ఆయన వెనుకనే వెళ్ళాయి. గత్వా చతురహం మార్గం విదేహానభ్యుపేయివాన్ రాజా తు జనకః శ్రీమాన్ శ్రుత్వా పూజామకల్పయత్. తతో రాజానమాసాద్య వృద్ధం దశరథం నృపం జనకో ముదితో రాజా హర్షం చ పరమం యయౌ.
నాలుగు రోజులు ప్రయాణము చేసి దశరథుడు విదేహరాజ్యము చేరగా జనక మహారాజు ఆ విషయము విని దశరథునకు ఆయా ప్రాంతాలలో తగిన అతిథి సత్కారములు ఏర్పాటు చేశాడు. తరువాత జనక మహారాజు వృద్ధుడైన దశరథ మహారాజును కలుసుకొని ఆనందముగా కుశల ప్రశ్నలు వేసి ఆయనతో ఈ విధంగా అన్నాడు. ఉవాచ చ నరశ్రేష్ఠో నరశ్రేష్ఠం ముదాన్వితః స్వాగతం తే మహారాజా దిష్ట్యా ప్రాప్తోసి రాఘవ పుత్రయోరుభయోః ప్రీతిం లప్స్యసే వీర్యనిర్జితాం దిష్ట్యా ప్రాప్తో మహాతేజ వసిష్ఠో భగవాన్ ఋషిః సహ సర్వైర్ద్విజశ్రేష్ఠైర్దేవైరివ శతక్రతుః దిష్ట్యా మే నిర్జితా విఘ్నా దిష్ట్యా మే పూజితం కులం రాఘవైః సహ సంబంధాద్ వీర్యశ్రేష్ఠైర్మహాత్మభిః శ్వః ప్రభాతే నరేంద్ర త్వం నిర్వర్తయితుమర్హసి. యజ్ఞస్యాంతే నరశ్రేష్ఠ వివాహం ఋషిసమ్మతం తస్య తద్వచనం శ్రుత్వా ఋషిమధ్యే నరాధిపః. దశరథ మహారాజా, నీకు స్వాగతము. నా భాగ్యవశముచే నీవు మిథిలకు వచ్చావు. నీ ఇరువురి కుమారుల పరాక్రమముచే కలిగిన ఆనందమును నీవు అనుభవింపగలవు. దేవతలతో కలిసి ఉన్న దేవేంద్రుడులాగా మహా తేజశాలి ప్రత్యక్ష దైవమైన వశిష్ఠ మహర్షి ఉత్తమమైన ఋషులతో కలిసి నా భాగ్యము వలన ఇక్కడకు వచ్చాడు. నా అదృష్టము వల్ల పరాక్రమవంతులు మహాత్ములు అయిన రఘువంశరాజులతో వియ్యమందుతున్నాను. నా ఆటంకాలన్నీ తొలగిపోయాయి. నా వంశము పూజార్హమైనది. రాజాధిరాజా, రేపు ఉషోదయానంతరము యజ్ఞము పూర్తి అయిన వెంటనే ఋషి సమ్మతమైన వివాహమును నెరవేర్చుము అని సాదరముగా పలికాడు జనక మహారాజు. వాక్యం వాక్యవిదాం శ్రేష్ఠః ప్రత్యువాచ మహీపతిం ప్రతిగ్రహో దాతృవశః శ్రుతమే తన్మయా పురా యథా వక్ష్యసి ధర్మజ్ఞ తత్కరిష్యామహే వయం ధర్మిష్టం చ యశస్యం చ వచనం సత్యవాదినః శ్రుత్వా విదేహాధిపతిః పరం విస్మయమాగతః. మాటలలో నేర్పరి అయిన దశరథ మహారాజు జనకుని మాటలకు బదులిస్తూ అచటి ఋషులందరూ వినుచుండగా ఆయనతో, జనక మహారాజా, నీవు ధర్మము తెలిసినవాడవు. నేను అందుకునేది దాత అయిన నీ చేతిలోనే ఉన్నది. దాత ఇచ్చినప్పుడే కదా పుచ్చుకునేవాడు స్వీకరించేది. నీ కన్యాదాన నిర్ణయము విని ఉన్నాను. నీవెట్లు చెప్పినా అట్లే చేసేదము అన్నాడు. సత్యము అనుసరించే దశరథుడు పలికిన ఆ ధర్మసమ్మతము అందరికీ ఆమోదమైన ఆ ప్రేమపూర్వక మాటలు విని జనక మహారాజు చాలా ఆశ్చర్యపడ్డాడు.
తతః సర్వే మునిగణాః పరస్పర సమాగమే హర్షేణ మహతా యుక్తాః తాం నిశామవసన్ సుఖం. అథ రామో మహాతేజ లక్ష్మణేన సమం యయౌ విశ్వామిత్రం పురస్కృత్య పితుః పాదావుపస్పృశన్. రాజా చ రాఘవౌ పుత్రౌ నిశామ్య పరిహర్షితః ఉవాస పరమప్రీతో జనకేనాభిపూజితః. జనకోపి మహాతేజాః క్రియాం ధర్మేణ తత్వవిత్ యజ్ఞస్య చ సుతాభ్యాం చ కృత్వా రాత్రిమువాసః. అక్కడకు వచ్చి ఉన్న మునీశ్వరులందరూ పరస్పరము కలిసినందుకు చాలా సంతోషించి ఆ రాత్రి అందరూ సుఖముగా గడిపారు. దశరథ మహారాజు రామలక్ష్మణులను చూచి ఆనందభరితుడైనాడు. జనకుని సత్కారములకు సంతోషించాడు. జనక మహారాజు యజ్ఞానికి చేయవలసిన కర్మలను, కుమార్తె వివాహమునకు సంబంధించిన అంకురారోపణ మొదలైన పనులను పూర్తి చేసుకుని ఆ రాత్రి నిశ్చింతగా గడిపాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకోనసప్తతితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని అరవై తొమ్మిదవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.